హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy sarees. ఈరోజు మనము బనారస్ పట్టు శారీస్ చూద్దామండి. ఫస్ట్ saree వచ్చేసి పర్పుల్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. పైవైపు చిన్న బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డరు. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ రెడ్ కలర్ వస్తుంది, ఇలా బార్డర్ వస్తుంది. ఈ saree price 17,750 rupees అండి. లైట్ పీచ్ కలర్కి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. ఇది టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. దీనికి లావెండర్ కలర్ మీద ఇలా మనకు సిల్వర్ జరీతో డిజైన్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ సిల్వర్ జరీతో ఉంటుంది. చిన్న డిజైన్, మరి ఇట్లా హెవీగా గాడిగా కాకుండా. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు, బ్లౌజ్ లావెండర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఈ saree price 20,400 rupees అండి. లైట్ ఆనియన్ పింక్ కలర్కి కొంచెం డార్క్ కలర్ తోటి కాంబినేషన్ వచ్చిందండి. పైవైపు ఇలా చిన్న బార్డర్ వస్తుంది, డిఫరెంట్ కలర్స్ తోటి వచ్చింది. గోల్డ్ జరీతో వచ్చింది బార్డరు. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ ఉంటాయి. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్, సారీ ఇది బ్లౌజ్. వన్ సైడ్ బార్డర్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. saree colour. ఈ saree price 18,500 rupees అండి. లైట్ గ్రే కలర్కి కొంచెం మంచి వచ్చేసి డార్క్ గ్రే కలర్తో వచ్చింది. దీనికి బార్డర్ పైవైపు చిన్న బార్డర్ వచ్చింది. ఇలా మీనా వర్క్ వచ్చేసి డిఫరెంట్ కలర్స్ తోటి బార్డర్ వచ్చింది. మధ్యలో కూడా మీనా వర్క్తో వచ్చి బూటీస్ వచ్చాయి, ఒక బంచ్ లాగా బూటీస్ వచ్చాయి. కింది వైపు బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. దీనికి మనకు చిన్న కోర్ లైన్ లాగా డార్క్ గ్రే కలర్ తోటి వచ్చింది. ప్లెయిన్ కడ్డీ బార్డరు, తర్వాత ఇలా మీనా వర్క్ వచ్చి బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఈ saree price 16,500 rupees అండి. డార్క్ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అనేది. పైవైపు చిన్న బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలా పెద్ద బుటీస్ వచ్చాయి గోల్డ్ జరీతో. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది, లోపలికి వెళ్ళే కొద్దీ దూరంగా వస్తుంది. కింది వైపు పెద్ద బార్డరు, ఇలా మ్యాంగోస్తో వచ్చేసి డిజైన్ పెద్ద బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు. ఈ శారీస్కి బ్లౌజు కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో ఫ్లవర్ బుటీ వచ్చింది, చిన్న బార్డర్ వచ్చింది ఇక్కడ అంచు. ఇది బ్లౌజ్. ఈ saree price 12,500 rupees అండి. రాణి పింక్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అనేది. పైవైపు చిన్న కడ్డీ బార్డర్ వచ్చింది, మధ్యలో ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. మధ్యలో saree కూడా ఇలా మిక్స్డ్ కలర్ ఉంది, అది డబల్ షేడ్లో ఉంది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. వన్ సైడ్ ఇలా పెద్ద బార్డర్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఈ saree price 12,500 rupees అండి. ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. పైవైపు ఇలా చిన్న బార్డర్ వస్తుంది, దీంట్లో కూడా 2-3 కలర్స్తో వచ్చింది బార్డరు. మధ్యలో చిన్న బుటీ వస్తుంది, గోల్డ్ జరీతో స్మాల్ ఫ్లవర్ బుటీ వచ్చింది. కింది వైపు పెద్ద బార్డరు. ఇవి లైన్గా వచ్చాయి, వాటి మధ్యలో డిఫరెంట్ కలర్స్తో తీసుకున్నారు డిజైన్. ఇది పళ్ళు. పళ్ళులో కూడా సేమ్ అలాగే ఉంది, బార్డర్లో ఉన్నట్టుగానే డిఫరెంట్ కలర్స్తో వచ్చింది. ఇది బ్లౌజ్. వన్ సైడ్ ఇలా పెద్ద బార్డర్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఈ saree price 14,500 rupees అండి. బ్లూ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఈ saree. పైవైపు ఇలా గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది, కడ్డీ బార్డరు. ఇలా మెరూన్ కలర్ తోటి ఇలా మనకి చిన్న రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా చిన్న బుటీ వచ్చింది, గోల్డ్ జరీతో స్మాల్ బుటీ. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price 12,500 rupees అండి. శ్రీ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఇది. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో ఇలా పెద్ద బుటీస్ వచ్చాయి. గోల్డ్ జరీనే కానీ కొంచెం యాంటిక్ ఫినిషింగ్లో ఉంది ఇది. బుటీ కూడా కొంచెం పెద్దగా వచ్చింది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది.
పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చింది. ఇలా వన్ సైడు బార్డర్ వస్తుంది, పెద్ద బార్డరు, మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చింది. ఈ saree price 12,500 rupees అండి. లైట్ గ్రే కలర్కి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, ఇలా 2-3 కలర్స్తో వచ్చింది బార్డర్లో. మధ్యలో చిన్న బూటీ, ఇలా సిల్వర్ జరీ లాగా వచ్చింది, చిన్న బూటీ వచ్చింది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. బార్డర్లో కూడా ఇలా 2-3 కలర్స్తో బార్డర్ వచ్చింది. ఇలా మనకి చిన్న పైపింగ్ లాగా డార్క్ ఆనియన్ పింక్ కలర్ వచ్చింది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price 14,500 rupees అండి. saree మధ్యలో కలర్ వచ్చేసి పింక్ అండ్ ఆరెంజ్ మిక్స్డ్ కలర్లో ఉంది. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్లో ఉంది. పైవైపు కడ్డీ బార్డర్ వచ్చింది, మధ్యలో ఇలా పెద్ద బుట్టి వచ్చింది, గోల్డ్ జరీతో పెద్ద బుట్టి వచ్చింది. కింది వైపు బార్డర్ పెద్దగా ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. మధ్యలో అంతా ఇలా చిన్న బుట్టి వచ్చింది. ఇక్కడ వన్ సైడ్ బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్. ఈ saree price 12,500 rupees అండి. ప్యారెట్ గ్రీన్ కలర్కి కాఫీ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా బుటీస్. కింది వైపు పెద్ద బార్డర్ వచ్చేసి కాఫీ కలర్ మనకి చిన్నగా రిబ్బన్ అంచులాగా వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో చిన్న బుట్టి వచ్చి బార్డర్ వస్తుంది. ఈ saree price 12,500 rupees అండి. గోల్డెన్ ఎల్లో కలర్కి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, 2-3 కలర్స్ వచ్చింది బార్డర్లో డిజైన్. మధ్యలో అంతా ఇలా స్మాల్ బుటీ వస్తుంది, సిల్వర్ జరీతో చిన్న బుటీ, గోల్డ్ జరీనే కానీ సిల్వర్ ఫినిషింగ్లో ఉంది. ఇది బార్డర్, కింది వైపు పెద్ద బార్డర్ వచ్చింది. దీంట్లో కూడా 2-3 కలర్స్ వచ్చాయి. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price 14,500 rupees అండి. బ్లూ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఈ saree. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా బూటీ వచ్చింది. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంటుంది, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది.
కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. బార్డర్లో yellow and green mixed colour ఉంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price 12,500 rupees అండి. గ్రీన్ షేడ్లో ఉందండి, పిస్తా గ్రీన్ డార్క్, దానికి రెడ్ కలర్ కాంబినేషను. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో ఇలా బుటీస్, బుటీస్ కూడా ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలాగా వచ్చింది డిఫరెంట్ డిజైన్తో. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree కూడా బ్లౌజ్ ఇలా బుటీ వచ్చింది. ఈ బుటీస్ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా డిఫరెంట్గా వచ్చాయి. ఇలా చిన్న బార్డర్ వస్తుంది. ఈ saree price 12,500 rupees అండి. ఇవండి బనారస్ పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్. మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station దగ్గర ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. సండే రోజు 12 to 6 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు, వీడియో కాల్లో కూడా చూడొచ్చు. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.